ఈ మలాకా సిటీలో ఒక టూరిస్ట్ అట్రాక్షన్ అయితే ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఇక్కడ కనబడుతున్నాయి కదా కొన్ని రిక్షాలు, స్పైడర్ మ్యాను, షార్ప్ చాలా ఉన్నాయి, పోకీమ్యాన్ అన్నీ కూడా. ఈ రిక్షాలు ఏంటంటే ఇంతంటూ సమ్ ఛార్జెస్ అయితే ఉంటుంది. మనకు నచ్చిన సాంగ్ అయితే బ్లూటూత్లో స్పీకర్కి అయితే కనెక్ట్ చేసి సిటీ మొత్తం అయితే తిప్పుతారు. ఆల్మోస్ట్ సిటీ మొత్తం అంటే మొత్తం కాదండి, ఒక 20 మినిట్స్ అట్లా అయితే మొత్తం ఎంతవరకు వీలైతే అంతవరకు తిప్పుతూ ఉంటారంట. ఇది మలాకా సిటీలోని ఒక ఫేమస్ అయిన టూరిస్ట్ స్పాట్. అదండి అక్కడ ఒకటి వస్తుంది చూడండి, ఇండియన్ ఫ్యామిలీ అనుకుంటాను. షారుఖ్ ఖాన్ సాంగ్ అయితే వస్తూ ఉంది. అదండి ఎక్కడ వస్తుంది షారుఖ్ ఖాన్ సాంగ్, నేను ఎక్కడ అనుకున్నాను. భలే ఉన్నాయండి, బాగుంది కదండి, ఎంజాయ్మెంట్ సూపర్గా అయితే ఉంది. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టేసేయండి, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ కొట్టేసేయండి. నేను మీ హరి, మలేషియా అప్డేట్ కోసం.